నమస్తే అండి. ఇది మన తాడికొండ ఊరుకు ఆనుకొని తాడికొండ నుంచి తాడికొండ అడ్డ రోడ్డు పోయే రోడ్లో మన ఎవర్ గ్రీన్ వాలేస్ నుంచి అండి. ఇది ఇది మనం ఆల్రెడీ ఫస్ట్లో చూపించాము. అప్పటికి మనకి ప్లెయిన్ ల్యాండ్ మీదే ప్లాటింగ్ వేస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి మొత్తం కూడా అప్రూవల్ వచ్చేసింది. ఈ ప్లాటింగ్ అంతా డెవలప్మెంట్ అవుతుంది. అంతా అయితే వర్క్ జరుగుతుంది. ఇది ఇంక రిమైనింగ్ వచ్చేసి ఒక తక్కువ ప్లాట్లే ఉన్నాయండి. ఇది వచ్చేసి పక్కనే ఇంకా తాడికొండ ఊరు ఆనుకొని ఉంటుంది. అంతా కూడా తాడికొండ ఊరు. ఇప్పుడు అది అక్కడ మనకి వర్క్ జరుగుతుంది. ప్లాటు మొత్తం రోడ్డు వర్క్, ఫుట్పాత్ వర్క్ జరుగుతుంది. అంతా కూడా ఓపెన్ డ్రైనేజ్ అయిపోయిందండి. CRDA నామ్స్ ప్రకారం మొత్తం డెవలప్ చేస్తున్నారు. ఇదంతా కూడా మనకి అప్రూవల్ వచ్చిన తర్వాత చుట్టూ ప్రహరీ కూడా కంప్లీట్ అయింది. వర్క్ అంతా చేస్తున్నారు. ఆ వెహికల్స్ పోయే కారే మనకి తాడికొండ ఊరు నుంచి అడ్డ రోడ్డుకి వెళ్ళే మెయిన్ రోడ్డు అది. సో ఇదంతా కూడా మనకి వెంచర్ చుట్టూ ప్రహరీ గోడ కట్టి మొత్తం డెవలప్మెంట్ చేస్తున్నారు. మనం ఫస్ట్ చూపించినప్పుడు మొత్తం ప్లెయిన్ ల్యాండ్ అండి. ఇప్పుడు అంతా కూడా సైడ్ డ్రైన్లు అయిపోయింది, చుట్టూ ప్రహరీ గోడ అయిపోయింది, ప్లాట్ స్టోనింగ్ అయిపోయింది కంప్లీట్గా. ఇంకా మనకి కరెంట్ లైన్స్ అను ఈ రోడ్స్ ఇవి మిగిలి ఉన్నాయి. సో డెవలప్మెంట్ మొత్తం నీట్గా కంప్లీట్ అవుతుంది. అంతా కూడా మనకి తాడికొండ ఊరండి. ఊరు ఆనుకునే ఉంటుంది వెంచరు. అంతా మనకి రోడ్డుకి డ్రైనేజ్ వర్క్ ఇది. అంతా కూడా ప్లాటింగ్, ప్లాట్ స్టోనింగ్ ఇచ్చున్నారండి. అంతా వర్క్ జరుగుతుంది ఇక్కడంతా కూడా. ఇదంతా వర్క్ జరుగుతుంది. వెంచర్లో చాలా లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయి. సో కనపడేదే మనకి తాడికొండ ఊరండి. ఊరికి ఆనుకునే ఉంటుంది. మనం గుంటూరు నుంచి వచ్చేటప్పుడు ఊరికి ఎంట్రన్స్లో ఉంటుంది. ఎదురుగా మనకి ఎంఆర్ఓ ఆఫీసు, మొత్తం గవర్నమెంట్ ఆఫీస్. ఇది మేము మన తాడికొండ ఊర్లో నుంచి అడ్డ రోడ్డుకి వెళ్ళే మెయిన్ రోడ్ నుంచి ఇది ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ కూడా వర్క్ చేస్తున్నారు. చాలా వరకు వర్క్ కూడా స్పీడ్గా జరుగుతుంది.
సో ఇది మనకు వెంచర్ అండి. ఇదంతా కూడా వర్క్ జరుగుతుంది. ఎంత రోడ్డుకి వర్క్, డ్రైన్లు అయిపోయింది కాబట్టి పక్కన ఫుట్పాత్ వర్క్ జరుగుతుందండి. సో ఇది మనకేంటంటే తాడికొండ ఊరు ఆనుకునే ఉంటుంది. రెసిడెన్షియల్గా కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. వర్క్ అయితే చాలా స్పీడ్గా చేస్తున్నారు. స్టార్టింగ్లో చూపించే కూడా మనకి ప్లెయిన్ ల్యాండ్స్ అండి. ఇలా మనకి అప్రూవల్ వచ్చి డెవలప్మెంట్ అయిన తర్వాత లిమిటెడ్ ప్లాట్సే మనకు మిగిలి ఉంటాయి. సో తాడికొండ ఊరికి ఎంట్రన్స్లో ఉంటుంది. మంచి రెసిడెన్షియల్, కమర్షియల్ కూడా మంచి డెవలప్మెంట్ ఏరియా. సో ఇదంతా వెంచర్ లొకేషన్ అండి. ఎదురు కనపడేది మనకు ఆ తార్ రోడ్డు వచ్చేసి మనకి తాడికొండ నుంచి గుంటూరు అమరావతి రోడ్డు, తాడికొండ రోడ్డు దగ్గర క్రాస్ అవుతుంది. ఇది ఎంట్రన్స్ అంటే ఎంట్రన్స్ ఆర్చ్ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇదంతా కూడా మనకి రోడ్డు అంతా రెడీ చేస్తున్నారు. ఈ రోడ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోతే ఆల్మోస్ట్ ఆల్ మనకి వర్క్ అంతా నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోతుంది. సో ఇది వెంచర్ అండి. ఇందులో కూడా కొన్ని ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి, కొన్ని ప్లాట్సే ఉన్నాయి ఇందులో. సో ఇది వచ్చేసి మనకి మంచి డెవలప్మెంట్ లొకేషను. చుట్టూ కూడా ఇవన్నీ కూడా మనకి డెవలప్మెంట్ కనపడుతుంది. చుట్టూ ప్రహరీ కూడా కంప్లీట్ అయిపోయింది, ట్రైన్ వర్క్ కంప్లీట్ అయిపోయింది, సైడ్ ఫుట్పాత్ వర్క్ జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ బీటీ రోడ్లను ఎంట్రన్స్ ఆర్చి, కరెంటు, ఈ మూడు కూడా పెండింగ్ ఉన్నాయి. వెంచర్ కూడా మ్యాక్సిమం క్లోజ్ అయిపోయింది, కొన్ని ప్లాట్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఈ తాడికొండ ఊరండి. తాడికొండ అడ్డ రోడ్ నుంచి కూడా జస్ట్ ఒక వన్ పాయింట్ ఫైవ్ కేఎం ఉంటుందండి. K M one point five K M. Thank you అండి.